హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ద్రాక్ష పళ్ళుతో ఇలాంటి గ్రేప్స్ కొని తెచ్చుకుంటాం కదండి బయట, వాటితో నేను కిస్మిస్ అయితే తయారు చేస్తున్నాను. అదేనండి, ఎండిన ఎండు ఎండు కిస్మిస్ దొరుకుతాయి కదా, అవి అయితే తయారు చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీ ఈజీగా తక్కువ డబ్బులతో ఎక్కువ కిస్మిస్ అయితే మనం తయారు చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. దానికోసం మేము ముందు గ్రేప్స్ అయితే తీసుకున్నామండి. ఆ గ్రేప్స్ కొంచెం పుల్లగా ఉన్నాయని నేనైతే తయారు చేస్తున్నాను. అలా కాకుండా మీరు కిస్మిస్ తయారు చేసుకోవడం కోసమైనా కొనుక్కుంటే ఇప్పుడు కొంచెం ఇవి గ్రేప్స్ అయితే తక్కువ కాస్ట్ ఉంటాయి. ఇలాంటప్పుడు మనం ఒక బాక్స్ తెచ్చేసుకొని చేసుకుంటే చక్కగా మనకి వన్ ఇయర్ వరకు అవి నిల్వ కూడా ఉంటాయి. చక్కగా వన్ ఇయర్ వరకు సరిపడా మనమే ఇంట్లో మన చేతితోనే తయారు చేసుకోవచ్చు. తక్కువ ఒక బాక్స్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఉంటాయండి. అవి మనం చేసుకుంటే ఎంత పది కేజీలు గ్రేప్స్ అండి ఇవి. ఎలా లేదన్నా మనకి చక్కగా ఒక ఎనిమిది కేజీలైనా వస్తాయి కిస్మిస్ అయితే. అలా అయినా తయారు చేసుకోవచ్చు. లేదు అంటే ఎప్పుడైనా ఇలాగా తెచ్చుకున్న గ్రేప్స్ పుల్లగా అనిపించి తినలేకపోతే కనుక అప్పుడైనా ఇలాగా చేసుకోండి. అది ఎలాగో చూద్దాం. ముందుగా నేను ఆ గ్రేప్స్ అన్నీ, ఆ ద్రాక్ష పళ్ళన్నీ గుత్తుల నుంచి వేరే చేసేసి నీట్గా కడుక్కున్నానండి. కడుక్కొని ఇలాగా అవి ములిగేంత వరకు వాటర్ అయితే మరగబెట్టుకొని ఆ మో ఆ వాటర్ మరిగిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న ద్రాక్ష పళ్ళన్నీ అందులో వేసి కరెక్ట్గా రెండే రెండు నిమిషాలండి, ఎక్కువసేపు ఉండకూడదు. ఎక్కువసేపు ఉంటే అవి మెత్తగా జావలాగా అయిపోతాయి. జస్ట్ చూసారా, ఇంత గ్రీన్ కలర్లో ఉన్నవన్నీ కొంచెం గోల్డ్ కలర్లో మారుతాయి చూడండి. అవి క్షణాల్లోనే జరిగిపోద్ది. మనం ఇవి వేసిన తర్వాత ఇంకా వేరే ఏ పని చేయకూడదు, ఇక్కడే ఉండి ఇదే కాన్సన్ట్రేషన్తో చూసుకోవాలి. చూడండి, అవి క్షణాల్లో మారిపోతాయి. కరెక్ట్గా రెండు నిమిషాలు సరిపోద్ది. వేడి నీళ్ళు మరిగిన తర్వాత ఇవి వేసాం కదా, రెండు నిమిషాల్లో ఇలా మారిపోయి వాటిని మనం వెంటనే వాటర్ నుంచి వడకట్టేసి పులుపంతా ఇరిగిపోద్దండి వేడి నీళ్ళలో వేయడం వల్ల. వెంటనే వడకెట్టేయాలి, ఇంకెంతసేపు లేట్ చేయకూడదు. లేట్ చేసామంటే అవి మెత్తగా జావైపోయినట్టు అయిపోతాయి. చూసారా, కొంచెం వేడి ఎక్కువ తగిలిన అడుగు వైపు ఉన్నవేమో కొన్ని పగిలిపోయినట్టు అయ్యాయి కదా. మనం కానీ లేట్ చేస్తే మొత్తం అన్నీ అలాగే పగిలిపోతాయి. అందుకే వెంటనే స్టవ్ ఆపేసి వడకట్టేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇలాగా వాటర్ అయితే వడకట్టేసాను. ఇప్పుడు మనం వీటిని ఎండలో ఒక టూ డేస్, ఇప్పుడున్న ఎండలో అయితే కరెక్ట్గా టూ డేస్ ఎండబెట్టుకుంటే సరిపోద్దండి. నేను కూడా టూ డేస్ ఎండబెట్టాను. ఇదిగో చూసేయండి మీరే, ఇలాగ మంచిగా ఎండ తగులుతున్న ప్లేస్లో అవన్నీ వేసి ఒకదాని మీద ఒకటి కాకుండా పక్క పక్కన వచ్చేటట్టు చక్కగా ఎండబెట్టుకోవాలి. పైన డస్ట్ ఎక్కువ ఉన్న ఏరియాలో అయితే పైన ఏదైనా కవర్ చేసుకుంటే కనుక మనకి ధూళి దుమ్మి పడకుండా ఉంటుంది. లేకున్నా కొంచెం డస్ట్ తక్కువ ఉన్న ప్లేసుల్లో అయితే డైరెక్ట్గా అయినా సన్లైట్లో ఎండబెట్టేసుకోండి. లోపల ఇంట్లో ఆటి కాదు, మనం సన్లైట్లోనే ఎండలో మాత్రమే ఎండబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒకదాని మీద ఒకటి కాకుండా పల్చగా కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే నేను ఎండబెట్టాను. ఇలాగా ఇలా ఎండబెట్టుకోవాలండి.
Baby.
ఇలా టూ డేస్ ఎండబెట్టుకుంటే చక్కగా ఎండిపోతాయి. ఇదంతా ఫస్ట్ రోజు ఉడకబెట్టగానే నేను ఎండబెడుతున్న టైంలో అనమాట. ఇలా మంచిగా ఎండలో అయితే ఎండబెట్టుకున్నాను. ఫస్ట్ డేకే మంచిగా చుట్టుకుపోయి దగ్గరగా అయితే అయిపోతాయండి, బాగా ఎండిపోతాయి. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా మే నెలలో ఎండల గురించి చెప్పనవసరం లేదు. ఇది సెకండ్ డే. సెకండ్ డేకి అయితే ఇలా వచ్చాయి. ఇగోండి కొన్ని కొన్ని మధ్యలో ఉంటాయి ఇలా పళ్ళులా ఉన్నాయి కదా, వాటికి సరిగా ఎండ తగలలేనట్టుంది. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. వీటిని మనం ఇప్పుడు రెండో రోజు కూడా ఇదిగోండి ఇలాగ అవుతాయి మధ్యాహ్నంకి. మళ్ళీ సాయంత్రానికి నాకు ఇలా వచ్చాయి. మంచి ఎండలో పెట్టాను నేను. ఆ రెండో రోజు కూడా ఎక్కడైనా పచ్చి అది ఉంటే పోవ పోవడానికి కొంచెం ఇలాగా కొన్ని ఎండలేని ఉన్నాయి కదా అలాంటివి అవన్నీ ఎండిపోవడానికి నేనైతే మళ్ళీ రెండో రోజు అయితే ఎండబెడుతున్నాను. ఇదిగోండి ఇలాగా పల్చగా ఎండబెట్టుకోవాలి, ఒకదాని మీద ఒకటి కాకుండా మంచిగా. కొన్ని ఎండలేనివి అవి ఉన్నాయి కదా, అవి కూడా ఎండిపోతాయి. ఇలా టూ డేస్ ఎండబెట్టుకుంటే కనుక మనకి కిస్మిస్ అయితే రెడీ అయిపోతాయండి. చక్కగా మన చేత్తోనే ఏ కెమికల్స్ వాడకుండా హ్యాపీగా మన చేత్తో మనమే తయారు చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎప్పుడైనా ఒకవేళ పుల్లని ద్రాక్ష పళ్ళు కనుక మనం కొని తెచ్చుకుంటే అవి వేస్ట్గా పడేయాలి, ఇంక మనం తినలేం కదా. వాటితో కూడా ఇలా తయారు చేసేయండి, అనవసరంగా వేస్ట్గా అయితే పడేయొద్దు. ఇదిగోండి నాకు ఇలా రెండు పళ్ళల్లో ఎన్నెన్ని వచ్చాయి, చక్కగా ఎండిపోయి. ఉంటానండి, బాయ్. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్.